కోనా పదగతల వాని స్వరజతల వేణి ఉప్పొంగి మురిసె ఉల్లముల బాని తాళాల గోల దరువులయాల సంబూరమాడె సింగిడి నేలారే మోదుగు పూల వసంత ఏల తంగెడు పూల బంగారు నేల జమ్మి కొమ్మ నా పాల పిట్టల గంతులేసి ఆ జింక పడుగుల ఇడుపు ఇడుపు నా జానపదంబుల ఇంపుగా పూసిన కవన వనంబులు ఎగిసి పారే ఎన్నెన్నో ఏరులు ఊగియాడె బతుకమ్మ ఊరులు బుద్ధుని పాదపు ముద్రల బండ మన పరిగిరి కొండ పద్మనాయకుల దేవరకొండ మీచి రాచకొండ కొలను పాక తిరుదంకర పాద వర్తమానమును తెలిపిన బోధ యాదగిరి నరు సన్న మొక్కులు జానుపాడు సై దన్న సూక్తులు వడివడి కలబడి కుడయన మలబడి గడీల పౌరును దించిన కరములు పడి పడి పరుగులు వెట్టిరి జులుములు నందికొండ నీటితో నిండా ఊరు ఊరు నా పైరులు పండ కరువుల బరుగుల జరుగును దూరం నల్లగొండ వరి తరిమా గానం పారేవాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు కీసర గుట్టలు హరికీర్తనలు శిలతత్వంబులు అనంతగిరులు భూమిలో దాగిన సల్వకొండలు తాండూరు షాబాదు బండలు కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలుగా ఎల కుప్పల రాసులు రంగారెడ్డి నేలకు విలువ కుంచములతో బంగారము కొలువ పాలకుర్తి కవనపు మేళ భాగవతం గణపోతన లీల సమ్మక్క సారక్కల తెగువ సరువాయి పా పన్నను మడువ ఓరుగల్లు అడుగడుగున గుళ్ళు తలుసుకుంటే పులకించెను వల్లు మేటి ఏలికల శాతవాహనుల కోటి లింగముల పురమీలేల కోడెముడుపులకు భజన కొలువులకు వరములిచ్చే రాజన్న లీల ఊరి ఊరులోనా ఉక్కును మించినట్టి కోట ఉబికే చరితల ఊట సిరిసిల్ల మగ్గాల నేత మేనికి ఎత్తిన సొగసుల పూత కవనం భువనము ఎల్లలు దాట కరీంనగర్ వాగ్దేవికి బాట జ్ఞానపీఠమై పూసిన తోట తెలుగు వాకిట పరివమ్ములికే కృష్ణవేణి ముఖద్వారం పుప్పొడి మించిన ఇస్కరే నువ్వుల అందమైన తుందీబి తీరం మన్యం కొండ సిరిసన గండ్ల గట్టు కొమ్మకి జోగులాంబ రామగిరి శ్రీరంగాపురము నల్లమల సలేశ్వర తీర్థం తరాలు గడిచిన వాడని ఊడల ఊయలలు పే పిల్లల మర్రి పాలమూరు తల్లి మన పాలమూరు తల్లి కొమరం భీము జోడెను ఘాటు గిరిజన వీరుల చరితను చాటు మిశ్రం జాతి తప్పదు నీతి నడిపించే నా గోబాజ్యోతి గోండు కోలంతోటి అత్రం గుసాడి నట్టం నిర్మల్ చిత్రం ఇప్పా చిట్టా రేకు టేకు నల్లమద్ది దిరిశన మాకు ఆదిలాబాదుకు అడివే సోకు జైనుల బౌద్ధుల బోధనశాల విష్ణుకుండి నిను ఏలిల లేల పంటసేల తలుకు పల్లె పరవశించి కులుకు గలగల గలగల పైరులు కలకల నిజామాబాదుకు సిరిలో కలకల పర్ణశాల.
పర్ణశాల సీతమ్మ అడుగులు, భద్రాచలముల నిత్య వేడుకలు, కోనలెంట గోదారి పలుగులు, పగలే నీడలు పంచిన చందం, పచ్చని టేకు గొడుగులే అందం, అగ్గిబావులు బొగ్గు నెలువులు, పాలు వంచైల పంచ వెలుగులు, గిరిజన జాతుల ఆయువు పట్టు, ఆశయాలు విరబూసిన చెట్టు, ఖనిజ రాసులకు తరగని గట్టు, ఉద్యమాల కిల ఖమ్మం మెట్టు, మంజీరా కంజీర నాదం, సింగూరు జల పొంగుల హారం, సాధుల సత్రం సంగమ క్షేత్రం, ఏడు పాయల శైవ క్షేత్రం, మాటను పాటను పోటెత్తించిన నేతల కౌలకు ఇచ్చిన జిల్లా పల్లి మెదకు జిల్లా మరి ఉద్యమాల కిల్లా. చార్మినారు మక్కా మసీదు పురాణ పూలు దేకురబాయి కొబ్బరి తోటను మించిన ఊట, ఉస్మాన్ సాగర్ గండిపేట, గోలుకొండన ఎగిరే జెండా, ఆశలు విరియును ప్రతి ఎద నిండా. Thank you.